అందరికి నమస్కారం ఈరోజు అంటే మొన్న నామినేషన్ రోజు పిఠాపురంలో చాలా మంది ఇండిపెండెంట్లు క్యాండిడేట్స్ వేశారు అందులో అనే ఆవిడ ఒక ఆవిడ వేసింది ఆవిడని బెదిరిస్తూ కడప నుంచి ఒక లెక్చరర్ అంటే ఎవడో ఆవిడ బెదిరిస్తూ ఒక ఇండైరెక్ట్గా బెదిరిస్తూ ఒక కాల్ చేశాడు ఒకసారి అది మీరు వినండి దీని తర్వాత మాట్లాడుకుందాం హలో చెప్పండి గీతా భావని గారా మేము కడప నుంచి ప్రొఫెసర్ మాట్లాడుతున్నా రాజగోపాల్ రెడ్డి చెప్పండి మీరే కదా అవునండి అవునా కాదమ్మా ఒకటి గుర్తు పెట్టుకో ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ మాట లేని నష్టపోకూడదు ఎవరు బాగా పనిచేస్తారు ఇప్పుడు వంగ గీత గారు ఎవరే అండి ఈ కాలంలో టెక్నాలజీ పెరిగిపోయింది మేము చెప్పారండి కాదు జనసేన కాదు ఇండిపెండెంట్ గానే నేను అనింది అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వేసే అక్కు ఉంది కానీ అట్లా కాదు మరి మీ లాయరు అతని లాయరు ఒకే రకంగా ఉన్న ఒకే ఒకేరే కదమ్మా ఏమో తెలియదు అండి నాకు తెలియదు ఏం కరెక్ట్ నుంచి నాకు ఫోన్ చేశారు ఎందుకండి అట్లా నేను నక్కపోవడం తర్వాత విషయం మీరెలా ఫోన్ చేయకూడదు కదా అంటే నేను బెదిరించడం కాదు నేను ఒక లెచ్చరని నేనే బెదిరించాలి నేను ఏమంటానంటే కాల్స్ వస్తున్నాయి కాదమ్మా నేను నేను అనేది ఏంటంటే నేను నేను అమ్మ అంటున్నా చూడు నేను అమ్మ నేను అనేది ఏంటంటే ఇప్పుడు నేను అనేది ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు ఇది మన డెమోక్రటిక్ కంట్రీ ఇది కానీ నేను అనేది అంటే ఇంటెన్షనల్ గా పోటీ చేయకూడదు అంటమ్మా ఇంటెన్షనల్ అంటే ఏమని కోపము వాళ్ళ మీద పగ అత్త కాదు కాదమ్మా మీ నోటరీ అతని నోటరీ ఒకటే ఉంటే అది అది ఇంటెన్షనల్ కాదమ్మా నోటరీ మా దగ్గర ఉన్నాయి మేమేమనుకుంటాం మాది ఐటీ వింగ్ అమ్మా మాది ఒక సెల్ మాది ఐటీ వింగ్ అంటే ఒక పార్టీలో ఐటీ వింగ్ అంటే మంచి మంచి మేధావులు ఉంటారు దీంట్లో అది మేము ఎట్లా తెలుసుకున్నాము అంటే మీ అప్పటి బిట్టు నాది ఇప్పుడు పంపించమంటారా మీ అప్పటిబిట్టు ఎక్కడైనా చూడండి గొల్లప్రోలు ఉప్పాడ ఇది కొత్తపల్లె ఉప్పాడ కొత్తపల్లె చూడండి కాపులు వేయకపోయినా పర్వాలా ఏసీలు ఉన్నారు అక్కడ తర్వాత బీదా బితుక ఉన్నారు ఖచ్చితంగా ఉంగ గీత కానీ గెలిపించుకుంటారు గెలిపించుకోండి చూడండి నార్మల్ గా కాదులేమ్మా మీరు నార్మల్ గా కాదు చెప్పింటే ఇంటెన్షన్ చూశారు కదా వీళ్ళు ఇచ్చిన కడప నుంచి ఎలా బేరించాడు మనం నేను చెప్పాను కదా కడప నుంచి కొంతమంది గుండాలు చేరు చేస్తున్నారని ఇది వన్ ఆఫ్ ద ప్రూఫ్ అంటే ఒక ఇండిపెండెంట్ గా ఒక ఉమెన్ పిటాపురంలో పోటీ చేయకూడదా వాళ్ళు మాకు కూడా పోటీయ్యే కదా వాళ్ళు గీత అనే పేరు ఉన్నవాళ్ళు ఎవరు పోటీ చేయకూడదా అలాంటప్పుడు మా జనసేన క్యాండిడేట్స్ ఎంతమందితోటి డమ్మీ నేమ్స్ తోటి చేయించారు ఎంతమందితోటి మీరు పేరు చోట్ల చేయించారు మీలాంటి నిచమని పనులు మేము చేయలేదే ఇట్ యాక్సెస్